కుదిరితే పరిగెత్తు. లేకపోతే నడు. అదీ చేతకాకపోతే పాకుతూ పో. అంతేకానీ ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తెప్ప, దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతా అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేసే సత్తా నీలో ఉంది. అలాంటిది ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికే తలవంచేస్తే ఎలా? సృష్టిలో చలనమున్నది ఏదీ ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుంది ఆ రక్తంతో సహా. ఏదీ ఏదీ ఆగిపోకూడదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్ళను తెంచేసుకో. నువ్వు పడ్డ చోట నుంచి పరుగు మొదలుపెట్టు. నువ్వు పనుకున్న పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలెయ్. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సదా సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చెయ్. మళ్ళీ చెబుతున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలం తెలుసుకో. చదివితే ఈ పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్తరాలు.